ప్రొద్దుటూరు ప్రజలకి, నా విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు విన్నపం ఏమిటంటే, గత వారం రోజులుగా మన కళాశాల మీద, శ్రీ Venkateswara Degree College Proddatur మీద కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. బేస్లెస్, ఆధారాలు లేని, ఎటువంటి ఆధారాలు లేని ఆరోపణలు చేస్తున్నారు. వాటికన్నిటికీ మీరు ఎటువంటి ఇబ్బంది పడకూడదని నేను డాక్యుమెంటేషన్ పరంగా మీకు వివరణ ఇవ్వాలని నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. వాస్తవంగా పోయిన నెల 28వ తారీఖు మనకు భారతదేశపు అత్యున్నతపు సంస్థ అయినటువంటి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ మన కాలేజీకి అటానమస్ డిక్లేర్ చేసింది. అటానమస్ డిక్లేర్ చేసింది. అటానమస్ డిక్లేర్ చేయడం అనేది చిన్న విషయం కాదు. వీళ్ళు ఎవరో ఏమాత్రము అవగాహన లేక, అటానమస్ అంటే ఏ విధమైన ఆలోచన ఇది లేక వీళ్ళు చేస్తున్న వీటికి ఎటువంటి బేస్ లేదు. వీళ్ళు ఎవరో ఇవి ఈ ప్రయత్నం అంతా కూడా, వీళ్ళు చేసే ఈ ప్రయత్నం అంతా కూడా మూడవ వ్యక్తికి సహాయం చేయడానికని అనుకుంటున్నాను నేను. ముఖ్యంగా ఇది అడ్మిషన్ల, రాబోయే కాలం అంతా అడ్మిషన్ల టైము. అటానమస్ వచ్చిన సందర్భంలో మిగిలిన వాళ్ళకి, మూడో వ్యక్తికి సహాయం చేయడానికి, సపోర్ట్ చేయడానికి, మన కాలేజీ రెప్యుటేషన్ దెబ్బ తీయడానికి ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నారని మేము అనుకుంటున్నాం. ఇది యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ పంపినటువంటి అఫీషియల్ లెటర్ ఇది మనకి. ఇది యూనివర్సిటీ ఇచ్చినటువంటి ఫైనల్ కన్ఫర్మెంట్ ఇది మనకు. ఇకపోతే అత్యున్నతమైనది ఇది న్యాక్ అక్రిడేషన్. న్యాక్ అక్రిడేషను మనకు న్యాక్ వాళ్ళు B++ ఇస్తూ ఒక అత్యున్నతమైన పురస్కారం ఇది. మన కాలేజీ క్వాలిటీ చూసి ఇచ్చినది. వీటన్నిటినీ కూడా ఏదో తప్పుదోవ పట్టించి, తప్పుడు పత్రాలు సృష్టించి ఇవన్నీ చేసి తెచ్చుకోవడం అనేది పిల్ల చేష్టలు, పిల్ల మాటలు కాదు, ఇవన్నీ కాదు. వీటిని ఎటువంటి పరిస్థితుల్లో ఇవన్నీ సాధ్యం కాదు. ఇవి రకంగా చేయటం ఎవరితో సాధ్యం కాదు. ఇది మేము 20 సంవత్సరాల మా కష్టానికి, మా కృషికి ఇవి ఫలితం ఇవి. అంతే తప్పితే వీళ్ళు చేస్తున్న చిల్లర ఆరోపణలకు కాదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆరోపణలు చేసేవాళ్ళు మీరు ఏ ఉద్దేశంతో చేస్తున్నారో మీకు తెలుసు, నాకు తెలుసు, ఈ ప్రజలకు తెలుసు, మీడియా మిత్రులకు కూడా తెలుసు. నేను వదిలిపెట్టను. ఎటువంటి పరిస్థితుల్లో చట్టపరమైన, న్యాయపరమైన చర్యలు తీసుకుంటున్నానని మీకు తెలియజేస్తున్నాను. ఏమైనా ఉంటే మీరు ఈ మీడియా, ఇది సోషల్ మీడియాలో వాటిల్లో కాదు, ఉన్నతాధికారుల దగ్గరికి పోయి కంప్లైంట్ చేసుకోండి. మాకేం ఎటువంటి అభ్యంతరం లేదు. మేము ఇప్పటికే ఎన్నో అగ్ని పరీక్షలకు తట్టుకొని నిలబడి ఇక్కడ దాకా వచ్చినాం. దయచేసి మీరు ఈ ప్రయత్నాలు మానుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను. నా విద్యార్థుల తల్లిదండ్రులకు, ప్రొద్దుటూరు చుట్టుపక్కల మా ప్రజలకు అందరికీ తెలియజేయడం ఏమనగా, ఇదంతా మిమ్మల్ని కాలేజీ మిమ్మల్ని తప్పుదోవ పట్టించే ఉద్దేశంతో చేస్తున్నారు. కాలేజీ ప్రతిష్టను దిగజార్చేదానికి, తద్వారా అడ్మిషన్లలో మమ్మల్ని ఇబ్బంది పెట్టేదానికి చేస్తున్నారు తప్పితే ఇంకొక లేనే లేదు. మేము 100కి 100% పక్కాగా ఉన్నాం. In the name of Venkateswara Swamy, Swami Venkateswara Swamy దయతోనే మేము మా కృషి ఇవన్నీ ఆయన సపోర్టుతో మేము ఇంత దూరం తీసుకొని వచ్చినాము. మా పిల్లలకి మంచి భవిష్యత్తు, మంచి చదువు, మంచి ఇవన్నీ ఇస్తున్నాం కాబట్టి మేము ఇక్కడ నిలదొక్కుని ఉన్నాం.